ఈ రెడ్డి ఫౌండేషన్ వారు ఒక రైతుకు ఒక ఎకరానికి 10 నుంచి 12 వేల రూపాయలు మిగులుబాటు అవుతున్నాయి. దాన్ని ఇంకొక దానికి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. దాన్ని రెడ్డి వాళ్ళ ఈ స్వచ్ఛంద సంస్థ వచ్చిన దానికి చాలా బాగుంటుంది. రైతులకు మస్తు మందికి హెల్ప్ అవుతుంది. చిన్న సన్నకారు రైతులు అందరూ యూజ్ చేసుకోవచ్చు. మంచిగా వెళ్తే మాత్రం 100% ప్రతి ఒక్కరూ ఇదే చేసుకోవాలని భావిస్తున్నాం. నందిపేట మండల్, జిల్లా నిజామాబాద్. ఈ రెడ్డి ఫౌండేషన్ వారు ఉచితంగా వేయడానికి ముందుకు వచ్చిన దానికి చాలా ధన్యవాదాలు. ఏంటంటే ఒక ఎకరానికి మనం దమ్ము వేస్తే 7-8 వేల రూపాయలు అవుతాయి. కావున ఇది మనం వేసుకున్న దానికి ఇప్పుడు రైతులకు చాలా ఉపయోగకరమే, లాభదాయకంగానే ఉంటుంది. మా లేబరు ఇప్పుడు మళ్ళీ బయట రాష్ట్రాల నుంచి లేబర్ వచ్చిన దాకా మన దగ్గర అయితే లేదు. ఇప్పుడు ఇట్లా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక నాటు వేయాలంటేనేమో 5,500 రూపాయలు అవుతాయి. ఇట్లా వేసుకుంటే పంట మంచిగా వస్తే బాగుంటుంది. ప్రతి ఒక్కరూ ఇది వేసుకోవచ్చు. దమ్ము వేసిన దానికి భూమి కరెక్ట్ ఉండదు. ఇట్లా ఎగదల్లినట్లుంటేనే బాగుంటుందని తెలుపుతున్నాం.